విశాఖలో సంక్రాంతి వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ లో జీవీఎల్ మహా సంక్రాంతి పేరుతో ఒక ఉత్సవపూరిత వాతావరణం కనిపిస్తోంది. ప్రస్తుతం భోగి మంటలు వేసి పెద్ద ఎత్తున కోలాహలంగా ఈ రోజు వేడుకలను ప్రారంభించారు. ప్రస్తుతం ఈ నగరానికి సంబంధించినంత వరకు ఇప్పటికే వేలాది మంది నగరం నుంచి ఊళ్ళకి వెళితే నగరం నడిబొడ్డున ఒక గ్రామీణ వాతావరణాన్ని, సాంస్కృతిక నేపథ్యాన్ని సృష్టించి మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు ఒక పెద్ద ఎత్తున ఈవెంట్ చేస్తున్నారు. నాలుగు రోజుల పాటు ఈ వేడుకలు అత్యంత వైభవంగా జరగబోతున్నాయి. ఈ వేడుకలకు సంబంధించి ఇప్పటికే వేలాది మంది తరలి వస్తున్న పరిస్థితి ఉంది. నాలుగు రోజులు ఈ వేడుకలు నిర్వహించి ప్రధానంగా సాంస్కృతిక సంప్రదాయాలకు సంబంధించిన జ్ఞాపకాలను, వాటి యొక్క ఆనవాళ్లను మనం మర్చిపోకూడదని ఒక ప్రధానమైన థీమ్తో ఈ ఉత్సవాలను జీవీఎల్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర జీవీఎల్ నరసింహారావు ఉన్నారు. సార్, గడిచిన కొద్దిగా నెల కొద్ది ఏళ్లుగా మీరు ఈ సంక్రాంతి ఉత్సవాలు చేస్తున్నారు. ఈసారి కూడా చాలా అట్టాసంగా ప్రారంభమవుతున్నాయి. ఏంటి రీజన్ ఏంటి ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి?
మహానగరాల్లో కూడా సంక్రాంతి పండుగ గ్రామాల్లో ఎంత వేడుకగా జరుపుకుంటామో అలాగే జరుపుకోవాలి అన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో కూడా చాలా మంచి స్పందన వచ్చింది, చాలా ఆనందించారు అందరూ. ఎందుకంటే సంప్రదాయ మన సంస్కృతి సంప్రదాయం అన్నది గ్రామాలకే పరిమితం కాకూడదు. అటువంటి సంప్రదాయం మహానగరాల్లో కూడా కొనసాగాలన్న ఉద్దేశంతో చేయటం జరిగింది. దీని వెనుక ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు లేవు, అందుకే రాజకీయ ఎన్నికలు అనేవి లేవు. కానీ ఈ సం ఈ సంస్కృతిని, ఈ ఈ కాంట్రిబ్యూషన్ని కొనసాగించాలన్న సంకల్పంతో చేయటం. కానీ దీంతో పాటుగా ఈసారి వినోదంతో పాటుగా అలాగే ఈసారి ఆర్థిక అవగాహన కూడా కల్పించడం జరుగుతుంది.
రైట్.